Ready smile.
మౌనికాని వివాహం చేసుకోవడం మీకు ఇష్టమేనా?
ఇష్టమే.
ఆకలి కదా, ఆకలి గురించి చెప్పు.
ఇష్టమే.
రాకేష్ని వివాహం చేసుకోవడం నీకు ఇష్టమేనా? తల్లిదండ్రులు రండి, రెండు ఇరుపక్షాల తల్లిదండ్రులు. కొండసింగి శ్రీనివాసరావు గారి కుటుంబం తరపున, రాకేష్ తరపున బాబాయ్ కానీ మేనమామ దయచేసి మౌనిక తరపున మరి తల్లిదండ్రులు లేదా చిన్నాన్న వారి మేనమామ ఎవరైనా సరే త్వరగా రావాల్సిందిగా ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం.
అంబ్రెల్లా కొంచెం వెనకలాగా
మంచిది. మరి రాకేష్కి మీరు ఏమవుతారండి?
చాపేసుకుంది.
పెన్నాన్ని.
రాకేష్కి మౌనికాని పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా? ఇష్టమే. మౌనిక ఏమవుతుంది మీకు? కూతురు అవుతుంది. రాకేష్కి మీ అమ్మాయిని ఇవ్వటం ఇష్టమేగా? ఇష్టం. ఓకే. తల్లిదండ్రులు కుడి చేతులు పట్టుకోండి. అమ్మాయి కుడి చేతిని అమ్మాయి కుడి చేతిని పట్టుకోండి.
రెడీ చూడండి. రెడీ రెడీ చూడాలి మేడం, ఇది చూడండి.
మీరంతా పట్టుకోండి. మీరే వెళ్ళండి, మీరే వెళ్ళండి. పేరెంట్స్ ఎలా? మంచిది. వివాహ ప్రమాణాలలో ముందుకు నడిపించబడి కొండసింగి రాకేష్ అను నీవు మౌనికాని పెళ్లి చేసుకుంటానికి దేవుని ఎదుట సంఘం ఎదుట సమ్మతిస్తూ ఉన్నావా? ఆగాదు, సమ్మతిస్తూ ఉన్నావా అంటే సమ్మతిస్తున్నానని చెప్పు, పెద్ద చెప్పు.
కొంచెం క్రాస్
ఈమెను ప్రేమించి ఆదరించి ఘనపరిచి సుఖదుఖముల యందు సంరక్షించి మీరిద్దరు బ్రతికి ఉన్నంత కాలము ఇతరులను ఎవరిని ఆశింపక మౌనికతోనే కాపురము చేయుదువా? ఏం చేస్తావు? ఎవరితో? ఏది చెప్పినా నువ్వు మౌనికతో చూసి చెప్పాలి, ఓకేనా? నీట్గా చెప్తా అందరు, ఇప్పుడు టెన్షన్ ఏం వద్దు, ఓకేనా? మౌనికతోనే చెప్పునా, మౌనికతోనే నమ్మకంగా నా జీవితకాలం అంతా కాపురము చేయుదునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, సేవకుల ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణము చేయుచున్నాను. ఏం చేశావు? ప్రమాణం చేశావు. ఎవరితో చేశావు? మౌనికతో చేశావు. ఎవరి ముందు చేశావు? దేవుని ఎదుట. కనుక జాగ్రత్తగా ఉండాలి ఈ ప్రమాణాల్లో, ఏనా? ఓకే, మౌనిక మైకి తెచ్చు. మౌనికను నీవు రాకేష్ని నీ భర్తగా స్వీకరించి దేవుని నియమము చొప్పున కుటుంబ వ్యవస్థలో రాకేష్తోనే నమ్మకముగా జీవించదవా? నమ్మకముగా జీవించదము. ఓకే. రాకేష్ని ప్రేమించి ఆదరించి ఘనపరిచి సుఖదుఖముల యందు సంరక్షించి మీరిద్దరూ బ్రతికి ఉన్నంత కాలము ఇతరుల్ని ఆశింపక ఈయనతోనే అనగా రాకేష్తోనే కాపురము చేయుదువా?
కొంచెం సైడ్కి
ఏం చేస్తావు? ఎవరితో? రైట్. మంగళసూత్రం అవి తీసుకుని రండి.
రెడీ, ఒకసారి చూడండి బ్రో, ఇటు బ్రో. పాపా కొంచెం వెనక జరుగు. Ready smile. పెద్దలు
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్థానిక దైవజనులు మంగళసూత్రం కొరకు ప్రార్థన చేస్తారు.
మీతో వచ్చి వస్తున్నా.
స్థానిక దైవజనులు రోహను ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మీకు కోట్లాది కృతజ్ఞత స్తుతులయ్యా. ఈ రీతిగా ఇంతవరకు అయ్యా తండ్రి ఈ సమయంలో జరిగిన వివాహ కార్యక్రమం అంతటిలో కూడా ప్రతి పనిలో కూడా మీరు ఉన్నందుకై మహిమను పొందినందుకై స్తోత్రాలు. ఈ సమయంలో అయ్యా తండ్రి భారతదేశ సాంప్రదాయ ప్రకారముగా అయ్యా వారి ప్రేమకు గుర్తుగా, అయ్యా వారు మీ ఎదుట చేసిన ప్రమాణానికి అయ్యా గుర్తుగా సూచనగా ఈ మంగళ సూత్రాన్ని అయా తండ్రి వారు ధరింపజేస్తుండగా, వరుడు అయా తండ్రి వధువుకు ధరింపజేయబోతుండగా అయా తండ్రి మీకు స్తోత్రాలు. మీ నామానికి మహిమకరముగా మీ ఉద్దేశానుసారముగా జతపరచబడబోతున్న వీరిరువురు కలిసి అడుగులు అయా తండ్రి మీతో వేయగలిగేట్టుగా మీరు సహాయం అనుగ్రహించమని మీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ మంగళసూత్రం కడుతూ ఉన్నాను,
ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ మంగళసూత్రం కడుతూ ఉన్నాను, అంగీకరించుము.
అంగీకరించుము. ఎన్ని ముళ్ళు వేస్తావు? దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై దండుగ వేగమెదిగనీము బాగుగా దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనీము పావన యేసుని సంపదలు దండిగను. దండం దండం.
సంపదలన్ సొంపుగా నింపుగా పెంపగుచు సహింపున మీరు సుఖించుటకై దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనిమ్ము పావన యేసుని ద్వారకను.
మీ హ్యాండ్ కొంచెం డౌన్ చేయి. రెడీ స్మైల్. రెడీ, మీ ఇద్దరు చూసుకోండి అలాగే, మీ ఇద్దరు చూసుకోండి అలాగే.
మోపిన చొప్పున తప్పకను వేపుగా బ్రతుకగా పంపుదువన్ మీ పగిని నేపుడును గొప్పగు ప్రేమతో నోపుచునా మోపిన చొప్పున తప్పకను వేపుగా బ్రతుకగా పంపుదువన్ దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనీము పావన యేసుని ద్వారకను.
ఓకే, ఆ హ్యాండ్ పైన పట్టు, ఆ హ్యాండ్ కళ్ళ హోల్ చేయి, కళ్ళ హోల్ చేయి.
ఇద్దరు మోకరించండి, మోకరించండి ఇద్దరు. దైవజనులు వస్తారు, మోకరించండి, మోకరించండి. అక్షింతలు అందరికి పంచండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి చేయడానికి అవకాశం ఉంటుంది. ముందు దైవ సేవకులు ఇంకేమ్మా
ముందుకు వెళ్తున్నా.
అయ్యా రండి, ముందుకు రండి. రోహన్ రా.
మీరు జతపరిచినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఆమేన్.
వారిరువురిని ఆశీర్వదించండి. ఇరు కుటుంబాల వారిని మీరు ఆశీర్వదించండి. వారు చేసిన ప్రమాణాలను వారి జీవిత కాలమంతా వారు కాపాడుకోవటానికి, గుర్తుపెట్టుకోవటానికి, వారి వైవాహిక జీవితం అంతా సుఖ సంతోషాలతో, కృపాక్షేమములతో, ఆయురారోగ్యములతో వారు వర్ధిల్లటానికి, ఫలించి విస్తరించి అభివృద్ధి చెందటానికి మీ కృప దయచేయండి. బిడ్డలను దీవించండి. పరము నుండి నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని మీరు ఆశీర్వదించండి. సేవకులంగా మేము ఇదిగో ఈ స్థలంలో కూడి వచ్చిన వారందరూ బిడ్డలను ఆశీర్వదిస్తుండగా వారి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీరే కృప చూపి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, మీ కృపకై మీకు స్తోత్రాలు. పరిశుద్ధ వివాహము ద్వారా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఇరు ఇరువురిని భార్య భార్యాభర్తలుగా ప్రకటిస్తూ అయ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాం. సియోనులో నుండి మీరు దీవించి ఆశీర్వదించి ఇది మొదలుకొని నాయన ఆదర్శవంతమైన ఆత్మ సంబంధమైన దంపతులుగా సంఘములో, కుటుంబములో, అయ్యా సమాజములో బిడ్డలు నడిపించబడే భాగ్యాన్ని మీరు దయచేసి సియోనులో నుండి మీరు ఆశీర్వదించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, వివాహము ద్వారా జతపరచబడిన నూతన వధూవరులకు, వారి కుటుంబాలకు, కూడి వచ్చిన బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులకు, ఇక్కడున్న సేవకులకు, సంఘ పెద్దలకు, కూడి వచ్చిన సంఘ బిడ్డలకు, ప్రతి ఒక్కరికి దేవుని కృప ఎల్లప్పుడూ తోడయుండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ముందు దైవ సేవకులు అక్షంతలు వేస్తారు. మాస్టర్ గారికి
కొంచెం
God bless you, happy married life.
అయ్యమ్మా.
Praise Lord. Registration ఉంటుంది, మేనమామ చుట్లు కార్యక్రమం ఉంటుంది, దయచేసి గమనించండి.
కొంచెం చేతులు
మీరందరూ ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి అక్షంతలు వేసి.